నల్లగొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని స్థానిక ప్రభుత్వ హై స్కూలులో రేపు మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా జాబ్ మేళాలో దాదాపు 65 కంపెనీలు పాల్గొంటున్నాయి. నకిరేకల్ నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాలో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం పిలుపునిచ్చారు. శనివారం నకిరేకల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నియోజకవర్గ యువతీ యువకులు కాకుండా ఈ జిల్లాలోని యువతీ యువకులు కూడా ఈ జాబ్ మేళాకు పాల్గొనవచ్చని తెలిపారు. ఈ జాబ్ మేళాలో పాల్గొన్న, ఇక్కడికి వచ్చినా అప్పటి నుండి జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు మానిటరింగ్ చేస్తామని అన్నారు. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిరుద్యోగ యువతీ యువకులు అధిక సంఖ్యలో పాల్గొని నిరుద్యోగ యువత అవకాశం ఉంటే ఈ సదా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఇలాంటి జాబ్ మేళాను ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, ఈ అవకాశం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రేపనగా ఆదివారం 25వ తారీఖు నాడు నకిరేకల్ హై స్కూల్లో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గత సంవత్సరం కూడా మెగా జాబ్ మేళా నిర్వహించి చాలామంది యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికేటువంటి ఒక ప్రయత్నాన్ని చేయటం జరిగింది. మేము ఎన్నికల సందర్భంలో ఈ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు, నిరుద్యోగ విద్యార్థి విద్యార్థినులకు ప్రతి సంవత్సరం మెగా జాబ్ మేళా నిర్వహించి సాధ్యమైనంత మేరకు ఏ కంపెనీలలో ఎక్కడ వారి స్టడీని బట్టి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాలలో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మేము నిత్యం ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి ప్రకారంగా ఈ సంవత్సరం కూడా మేము మెగా జాబ్ మేళను రేపు ఆదివారం 25వ తారీఖు నాడు నిర్వహించబోతా ఉన్నాం. మా నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల, అన్ని వార్డుల యువతి యువకులందరికీ మేము రేపు ఉదయం 9 గంటలకు ఇక్కడ ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మీరు మీకు ఉన్నటువంటి ప్రయాణ సౌకర్యాల దృష్టిలో పెట్టుకొని ఈ మెగా జాబ్ మేళకు అటెండ్ అయ్యి మీరు ఉద్యోగ అవకాశాన్ని పొందాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల ఉండేటువంటి నియోజకవర్గాల విద్యార్థి యువకులకు కూడా మీరు ఆన్లైన్లో పేరును నమోదు చేసుకోకపోయినప్పటికీ, ఆన్లైన్ చేసుకోకపోయినప్పటికీ ఇక్కడ ఆఫ్లైన్లో కూడా మీరు వచ్చి అటెండ్ అయ్యేటువంటి అవకాశాన్ని కూడా ఏర్పాటు చేసినాం. తప్పకుండా మీరు అటెండ్ అయ్యి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. దాదాపు 65 కంపెనీలు హాజరవుతున్నాయి. ఈ 65 కంపెనీలు ప్రతి కంపెనీ ఇక్కడ నియామక పత్రాన్ని ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు నియామక పత్రాన్ని అందజేయడంతో పాటు ఆ తదుపరి వాళ్ళు జాయినింగ్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ ఉండి మా టీము మానిటరింగ్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉన్నాం. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఇక్కడ జాబు నియామక పత్రాన్ని అందుకుర్రో వారు తిరిగి జాబుని జాయిన్ అయ్యేంత వరకు కూడా మేము మానిటరింగ్ చేస్తాం. కొన్ని పరిస్థితుల రీత్యా వారి అవకాశం లేక వాళ్ళు పోకుండా జాయిన్ కాకుంటే వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ జాయిన్ అవుతా జాబ్ చేస్తాననుకున్న ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యేంత వరకు, జాబ్కి వెళ్ళేంత వరకు మేము మానిటరింగ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మంచి అవకాశాన్ని నియోజకవర్గంలో ఉండే యువతీ యువకులందరూ కూడా హాజరై దీన్ని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.